నా కొడుకు మనోజ్, అతని భార్య మౌనిక నుంచి నాకు ప్రాణహాని ఉంది. నా ఆస్తులకు భద్రత లేదు. నాకు రక్షణ కల్పించాలి అంటూ మంచు మోహన్ బాబు పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. మనోజు, మౌనిక అసాంఘిక శక్తులతో కలిసి తనపై దాడికి ప్రయత్నిస్తున్నారని మోహన్ బాబు కంప్లైంట్లో రాసుకొచ్చారు. ఇంట్లో జరుగుతున్న ఆస్తుల రచ్చలో చిన్న కోడలు రావడమేమిటి? పైగా మోహన్ బాబు రాసిన లేఖలో కోడలు నుంచి ప్రాణహాని ఉందని ఎందుకు చెప్పారు? ఫ్యామిలీలో గొడవలకు భూమా మౌనిక, ఆమె కొడుకే కారణమా? నిజంగానే మోహన్ బాబుపై దాడి చేయటం కోసం భూమా ప్రైవేటు సైన్యం రంగంలోకి దిగిందా? అనే సంచలన నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహన్ బాబు పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో తన కొడుకుగా మనోజ్ను చెప్పుకొచ్చారు కానీ మౌనికను ఎక్కడా కోడలుగా అంగీకరించినట్టు కనిపించటం లేదు. ఇక్కడే అందరికీ అనుమానం వస్తుంది. మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోవటం ముందు నుంచే ఇష్టం లేదా అని. పైగా పెళ్లి టైంలో కూడా మోహన్ బాబు ఎక్కడా బాధ్యతలు తీసుకున్నట్టు కనిపించలేదు. వచ్చి ఫోటోలకు పరిమితమైనట్టే అనిపిస్తోంది. పెళ్లిని అక్క మంచు లక్ష్మి అంతా దగ్గరుండి చేసింది. భూమా మౌనిక అంటే ఇష్టంలేని మోహన్ బాబు పెళ్లి తర్వాత కోడలిని దూరం పెడుతూనే వచ్చారని తెలుస్తోంది. కంప్లైంట్లో ప్రతిసారీ మనోజ్ భార్య అని మాత్రమే ఉంది కానీ ఎక్కడా కోడలని రాయలేదు. కంప్లైంట్లో సైతం కోడలుగా అంగీకరించటానికి మోహన్ బాబు ఒప్పుకోలేదు అని అర్థమవుతోంది. అయితే గతంలో ఈ పెళ్లి మోహన్ బాబుకు ఇష్టం లేదు అనే వార్తలపై స్పందించిన మోహన్ బాబు, నాకు మనోజ్ రెండో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని వార్తలు వస్తున్నాయి. అవి అవాస్తవం. అవన్నీ పనికిమాలిన ప్రచారాలు. మనోజ్ నా దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఓసారి ఆలోచించమని చెప్పా. మనోజ్ నేను తీసుకున్న నిర్ణయం మంచిదేనని భావిస్తున్నాను అని చెప్పాడు. వెంటనే ఇంకేముంది, చేసుకో, ఆల్ the best అని చెప్పా అని చెప్పారు. అయితే పెళ్లి జరిగిన తర్వాత ఇష్టం లేదు అని చెప్పటం సరికాదు అనుకున్న మోహన్ బాబు ఇలా చెప్పి ఉండవచ్చు. మనసులో ఇష్టం లేకపోవచ్చు. మరి మోహన్ బాబు చెప్పినట్టు కొడుకు పెళ్లికి ఒప్పుకొని ఉండి ఉంటే లక్ష్మీ మంచు అన్నీ దగ్గరుండి ఎందుకు చేయాల్సి వచ్చింది? కేవలం ఫోటోలకు పోజివ్వటానికే వచ్చినట్టు మోహన్ బాబు భార్యతో ఎందుకు కలిసి వచ్చాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇదిలా ఉంటే మౌనికకు మనోజ్కి ఇది రెండో పెళ్లి అయినప్పటికీ మంచు ఫ్యామిలీ మౌనికతో పెళ్లికి ఒప్పుకోకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. మౌనికకు ఇదివరకే పెళ్లి కావటం, అంతేకాకుండా కొడుకు కూడా ఉండటం వలన మంచు ఫ్యామిలీ పెళ్లికి ఒప్పుకోలేదట. అయితే వారు పెళ్లికి హాజరైనప్పటికీ ఇప్పటికీ మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయట. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆస్తి పంపకాల్లో అందరికీ సమానం రావాలని అందరూ అనుకున్నారు. సో అందరి పిల్లలతో పాటు మౌనిక కొడుకు ధైరవ్ రెడ్డికి కూడా వాటా కావాలని, మనవడిగా అంగీకరించమని అడిగారట మనోజ్. అయితే దీనికి మోహన్ బాబు ఒప్పుకోలేదట. అందుకే ఈ గొడవ జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇలా ధైరవ్ రెడ్డి వల్ల ఇంట్లో మరోసారి గొడవలు మొదలయ్యాయని సినీ విశ్లేషకులు అంటున్నారు. ధైరవ్ రెడ్డి బాధ్యతలు పూర్తిగా తనవే అని మంచు మనోజ్ అఫీషియల్గా ప్రకటించిన విషయం తెలిసిందే. అందుకే తండ్రి ఆస్తిలో ధైరవ్ రెడ్డికి కూడా వాటా ఇవ్వాలని అడుగుతున్నట్టు సమాచారం. అయితే మంచు మనోజ్ పేరిట ఉన్న ఆస్తి మొత్తానికి ప్రస్తుత వారసుడు భైరవరెడ్డే అవుతాడని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే భూమా మౌనికకు, నీకు పుట్టిన కూతురుకు ఆస్తిని రాస్తాను, వాటాను ఇస్తాను. కానీ వేరే వ్యక్తికి పుట్టిన కొడుకు మంచు ఫ్యామిలీకి వారసుడు ఎలా అవుతాడు? అతడికి నేనెందుకు ఆస్తిని రాయాలి? అని మోహన్ బాబు అడగటంతో మంచు ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయని సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. అయితే చాలా రోజులుగా అతిపెద్ద బడ్జెట్తో మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్టు కన్నప్పను భారీ తారాగణంతో తెరకెక్కిస్తున్నారు. అతి భారీగా ఖర్చు పెడుతున్న ఈ సినిమా నుంచి ఆ మధ్య శివయ్య అంటూ ఓ టీజర్ కూడా వదిలారు. మరి ఉన్న ఆస్తినంతా పణంగా పెట్టి ఈ సినిమా తీస్తున్నాడని అన్నమీద తమ్ముడు ఏమైనా గుర్రుగా ఉన్నాడా? లేదా రెండో పెళ్లి చేసుకుని తనకు తలవంపులు తీసుకొచ్చాడని చిన్న కొడుకును తండ్రి దూరం పెట్టాడా అన్నది మాత్రం క్లారిటీ లేదు. ప్రధానంగా ఆస్తుల పంపకం, ఈ కుటుంబ ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ విద్యానికేతన్, మోహన్ బాబు యూనివర్సిటీ తదితర సంస్థల అప్పగింతకు సంబంధించి మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని ఫిల్మ్నగర్ టాక్. అయితే కొద్ది రోజుల క్రితమే మోహన్ బాబు ఆస్తుల్ని పంచేశారని కూడా కొందరు అంటున్నారు. ఈ క్రమంలో ఓ రోజున రిజిస్ట్రేషన్ కార్యాలయంలో మోహన్ బాబు కనిపించటం చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే ఈ గొడవలు పెరగటంతో భూమా మౌనిక కోసం ఆళ్లగడ్డ నుంచి ప్రైవేటు సైన్యం వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే పోలీసులకు మోహన్ బాబు డైరెక్టుగా కొడుకు, కోడలిపై ఫిర్యాదు ఇవ్వటంతో మంచు మనోజ్ పెట్టిన ప్రైవేటు సెక్యూరిటీని అక్కడి నుంచి పంపించేశారని తెలుస్తోంది. ఎవరైనా ఉంటే కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులు, ఆ ఇంట్లో పనిచేసేవారు తప్పితే బౌన్సర్లు, ప్రైవేటు సెక్యూరిటీని పోలీసులు పంపించివేసే అవకాశం ఉంది.
ఆ!
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చిండు.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
ఉమ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అనేసి
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
ఉమ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను కొట్టుకుంటాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురైతే తండ్రి కొడుకులు. ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చిందంట దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏమి లేదు.
పాత ఏం గెలుపుకుర్రు ఇండ్ల? పాత ఏమన్నా ఉన్నాయా వీళ్ళకు? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి.
ఆహా!
అది ఇది ఒకటేసారి
పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకా?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్ నుండి.
ఆహా! ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే. ఆ!
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ ఉంది ఆ విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ.
ఇప్పుడు ఎన్ని ఎన్ని?